నమస్కారం. దూరదర్శన్ యాదగిరి వికాస భారతం కార్యక్రమానికి స్వాగతం. నేటి అంశం మినిస్ట్రీ ఆఫ్ పవర్. కేంద్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం అనేకమైన సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. అయితే ఆ సంక్షేమ పథకాల్లో ఒకటి మినిస్ట్రీ ఆఫ్ పవర్. ఈ మినిస్ట్రీ ఆఫ్ పవర్ ఏ ఉద్దేశంతో ప్రారంభించబడింది, దీని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిపై మాట్లాడటానికి ప్రముఖ సీనియర్ విశ్లేషకులు పోరెడ్డి కిషోర్ రెడ్డి గారు మనతో స్టూడియోలో ఉన్నారు. వారికి స్వాగతం పలుకుదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఈ మినిస్ట్రీ ఆఫ్ పవర్ అంటే ఏంటి, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటనేది తెలియపరుస్తారా?
సార్, ముందుగా మీకు అట్లాగే మన దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ పవర్ అనేది కేంద్ర మంత్రిత్వ శాఖ అండి. ఆ మంత్రిత్వ శాఖ యొక్క బాధ్యత ఏంటంటే, ఈరోజు భారతదేశం ఏ దేశం తీసుకున్నా కానీ ప్రపంచంలో కరెంటు లేనిదే అభివృద్ధి అనేది లేదు అన్న పరిస్థితికి వచ్చాము. ఇప్పుడు మనము ఏదన్నా ఉత్పత్తి చేయాలన్నా, ఈవెన్ వ్యవసాయానికైనా కానీ, నీళ్ళకి వీటి కోసమైనా కానివ్వండి, లేకపోతే ఏ సర్వీస్ రంగమైనా కానివ్వండి, ఇప్పుడు అన్ని సర్వీసులు కూడా డిజిటల్ మీడియం ద్వారా డెలివరీ అవుతున్నాయి కాబట్టి digital India, make in India, ఇక్కడ ఏదైనా ఉత్పత్తి చేయాలన్నా కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అంటాం. వీటన్నిటికి కూడా మూలం ఏంటంటే కరెంట్ అండి. ఒకవేళ మనకు కరెంటు 24 గంటలు లేకపోయినా, వచ్చే కరెంటు నాణ్యమైనదిగా లేకపోయినా, అంటే లో వోల్టేజ్ కానీ హై వోల్టేజ్ కానీ వచ్చిపోతూ ఉండడం కానీ ఇట్లాంటివి ఏవైనా జరుగుతూ ఉన్నా, లేకపోతే అసలు ఆ కరెంటు మన వరకు అందలేకపోయినా కానీ దేశం యొక్క అభివృద్ధి పూర్తిగా కుంటుపడే అవకాశం ఉందండి. ఈరోజు మనము 2014లో మనము ప్రపంచంలోనే 10వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండేవారం. ఈరోజు ఈ సంవత్సరము మనము ఆల్రెడీ ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకున్నాం. ఇంకొక 3-4 సంవత్సరాల్లో మనము ప్రపంచంలోనే 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నాం. ప్రపంచంలో అనలిస్టులు అందరూ, ఎకనామిస్ట్ అందరూ చెప్తున్నది ఏంటంటే, ఇంకొక 3-4 సంవత్సరాల్లో మనము ప్రపంచంలోనే 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నాము. ప్రస్తుతానికి మనం ప్రపంచంలో ఉన్న పెద్ద దేశాల్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం అంటే. వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే ఎనర్జీ అంటాం, అంటే శక్తి. శక్తి లేనిది ఏ పని జరగదు, ఆర్థిక అభివృద్ధి అనేది అసలు ఉండదు. ఆర్థిక అభివృద్ధే కాకుండా is of living అంటారు. అంటే మన దైనందిక జీవనంలో ఒక సులభతరమైన జీవితం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఇంట్లో కరెంట్ లేదనుకోండి, మీరు ఇక ఓన్లీ మన పొద్దున సూర్య సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకే మనం ఏమైనా పనులు చేసుకోగలుగుతాం.
సూర్యోదయం. అవును.
అదే కరెంటు ఉంటే మీకు రోజు పొడవు కూడా పెరిగిపోతుంది, మనందరికి కూడా సౌకర్యం కూడా పెరిగిపోతుంది, ఎన్నో పనులు ఇంట్లో నుంచే చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఇది పవర్ యొక్క ఇంపార్టెన్స్ అండి. అయితే మన అందరికీ కూడా దేశంలో ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న వారికి కానీ, ఎంత తక్కువ అవసరం ఉన్నా కానీ కరెంటు, లేదా ఎంతో పెద్ద పరిశ్రమలకి ఎంతో ఎక్కువ అవసరం ఉన్న పరిశ్రమలకైనా కానీ మనకి ఏంటంటే కరెంట్ అనేది అందరికీ అందుబాటులో ఉండడము, నాణ్యమైన కరెంట్ ఉండడము, అందులోటి కొంచెం సులభ సౌకర్యవంతంగా అంటే కాస్త సరసమైన ధరలకు ఈ కరెంట్ అందే విధంగా చూడడం అనేది మన మినిస్ట్రీ ఆఫ్ పవర్ యొక్క లక్ష్యం అండి.
ఎస్. అవును.
దానికోసము వేరియస్ విషయాలు అంటే పవర్ జనరేషన్లో కానివ్వండి, తయారీలో కానివ్వండి, ఆ ఉత్పత్తి అయిన కరెంటుని వివిధ ప్రాంతాలకు పంపించడంలోనే కానివ్వండి, ట్రాన్స్మిషన్ అంటాము అంటే రవాణా చేయడంలోనే కానివ్వండి, అట్లాగే ఎక్కువగా ఏమవుతుంది అని అంటే రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్న చోట వారికి ఎక్కువ రోల్ ఉంటుంది. దేంట్లో మనము డిస్కామ్స్ అంటాం, అంటే మన డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, ఇక్కడ మన ఇంటింటికి కరెంట్ కనెక్టివిటీ కానివ్వండి, దాని తర్వాత ఇదంతా వ్యవస్థ ప్రాపర్గా నడవడానికి కావలసిన పాలసీలు తీసుకురావడము, అట్లాగే రాష్ట్రాలకి కేంద్రపాలిత ప్రాంతాలకి బడ్జెట్ ద్వారా డబ్బులు అంటే బడ్జెట్ ద్వారా సపోర్ట్ ఇస్తూ ఈ లక్ష్యాన్ని చేరడానికి చేయవలసిన పనులన్నీ కూడా ఈ మినిస్ట్రీ ఆఫ్ పవర్ చేస్తున్నాయి.
అంటే ఈ మధ్య కాలంలో ఈ విద్యుదీకరణ కానీ, అంటే ఈ మినిస్ట్రీ ఆఫ్ పవర్ సాధించిన గొప్ప విజయాలు ఏమైనా చెప్పుకోదగిన ఏమైనా ఉన్నాయా?
అంటే మీకు తెలుసండి, మనము ఒక 10-15 ఏళ్ల క్రితమే, అంతెందుకు మనకు 2014 సమయంలోనే మన తెలంగాణలోనే ఎంతోమంది అసలు కని విని ఎరగనట్లుగా ఈవెన్ ఇండస్ట్రియలిస్ట్ అంటే ఈ పారిశ్రామికవేత్తలు కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పవర్ కట్ అనేది అత్యంత సాధారణము, సహజము అయిపోయిన ప్రక్రియ అయిపోయింది.
యా.
అయితే మనం ఇళ్లల్లో పవర్ కట్ ఇప్పుడు వచ్చింది, ఒక 10 నిమిషాల తర్వాత పోయింది, టీవీ ఆఫ్ అయింది, ఫ్యాన్ ఆఫ్ అయింది, ఫ్రిడ్జ్ ఆఫ్ అయిపోయింది, లైట్ ఆఫ్ అయిపోయింది, 10 నిమిషాల తర్వాత మళ్ళీ వచ్చింది, ఇవన్నీ స్విచ్ ఆన్ అవుతాయి, అంత బాగానే ఉంటుంది, ఒక 10 నిమిషాలు పవర్ లేదనుకుంటాం. అదే ఒక ఇండస్ట్రీలో ఒక పెద్ద ఇండస్ట్రీ ఉందనుకోండి, అందులో మీకు పవర్ ఆఫ్ అయ్యి మళ్ళీ ఆన్ అవుతే ఇమీడియట్గా మళ్ళీ పని అక్కడి నుంచి అక్కడికి స్టార్ట్ అవ్వదండి, కొన్ని గంటలు పట్టొచ్చు అసలు మామూలుగా మళ్ళీ పని స్టార్ట్ అవ్వడానికి, అంటే దానికి కావాల్సినవన్నీ చేకూరటానికి అన్నట్టు. అంటే పెద్ద ఇండస్ట్రీస్ని, ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, కరెంట్ తీసేసి మళ్ళీ కరెంట్ ఆన్ చేసేస్తే ఎమ్మటే ఎక్కడున్నది అక్కడి నుంచి అట్లా స్టార్ట్ అవ్వదు. ఆఫ్ అయిపోయినప్పుడు చాలా నష్టం జరుగుతుంది. మళ్ళీ ఆన్ అయినప్పుడు కూడా కరెంట్ మళ్ళీ వచ్చినప్పుడు కూడా మళ్ళీ స్విచ్ ఆన్ చేయడానికి కొన్ని గంటలు పడుతుంది, ఎన్నో ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎన్నో ఇనిషియల్ స్టెప్స్ ఉంటాయన్నమాట. సో దానితో ఏమవుతుందంటే పారిశ్రామికవేత్తలు కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే 2014 నుంచి ఏం మారింది ఇండియాలో? అప్పటికి కూడా భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో, అంటే భారతదేశం యొక్క మామూలుగా భౌగోళిక ఇది చూస్తే మనకు హిమాలయ ప్రాంతాల్లో హైడల్ పవర్ ఎక్కువ జనరేట్ అవుతుంది.
అవును,
కోల్ అంటే ఈ బొగ్గు గనులు ఇవన్నీ ఉన్నదేమో మధ్య భారతదేశంలో, ఈశాన్య భారతదేశంలో. అట్లాగే మనకు కిందికి వస్తూ ఉంటే సోలార్, విండ్ ఇవన్నీ చూసామనుకోండి, మనకు దక్షిణ భారతదేశంలోను, మళ్ళీ దాని తర్వాత ఈ వెస్ట్ ఇండియా అంటే రాజస్థాను, గుజరాత్ ఈ ప్రాంతాల్లో మీకు సోలార్ కానీ ఇవి కానీ పవర్ కెపాసిటీ ఉంది, అంటే జనరేట్ చేయగలిగే, ఉత్పత్తి చేయగలిగే అవకాశాలు అక్కడ ఉన్నాయి. కానీ వాడకం మాత్రం ఎక్కడుంది అని అంటే వాడకము మధ్య భారతదేశంలో కింద అండ్ మూలలో, అంటే ఎక్కడైతే పరిశ్రమలు ఉంటాయో, ఎక్కడైతే మేజర్ సిటీస్ అంటే టౌన్స్ ఉంటాయో, అంటే అర్బన్ ప్రాంతాలు ఉంటాయో అక్కడ వాడకం జరుగుతుందండి. కానీ తయారీ మాత్రము ఎక్కడైతే వనరులు ఉంటాయో అక్కడ తయారీ అవుతుంది. ఈ తయారీ చేసే ప్రాంతాలను, ఈ వాడకం ప్రాంతాలను, వాడకం అంటే మనము ఇండ్లు తీసుకుంటే మొత్తము భారతదేశంలో ప్రతి అడుగు అడుగునా కూడా ఉన్నాయి, వాటన్నిటికీ చేరడం అనేది ఏదైతే ఉందో, అండ్ ఎస్పెషల్లీ తయారీ కొన్ని ప్రాంతాల్లో బాగా ఎక్కువ అవకాశం ఉండి కానీ వాడకం చేసేది వేరే ప్రాంతాల్లో ఉండడము, ఇక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇది ప్రతి రాష్ట్రంలో ఆ రాష్ట్రం వరకే మనం చూసుకోలేమండి. ఎందుకంటే ఇప్పుడు తయారీ అవుతుంది, ఈశాన్య భారతదేశంలో అవుతుంది, కానీ అవసరం ఉన్నది బెంగళూరు, హైదరాబాద్లో ఉందనుకోండి, అక్కడి నుంచి ఇక్కడికి రావాలి కదా. అయితే ఈ మొత్తం భారతదేశంలో తయారీ కానీ వినియోగం కానీ ఉన్న వాటన్నిటికీ కరెంటు రవాణా చేసేది ఒక గ్రిడ్ అంటాం.
ఎస్.
అంటే ఈ పెద్ద పెద్ద హై టెన్షన్ లైన్స్ అంటాం చూసారు, చాలా పెద్ద పెద్ద హై టెన్షన్ లైన్స్ ఏవైతే ఉంటాయో ఆ గ్రిడ్ అనే ఇది మొత్తం దేశంలో ఉన్న ఈ ఉత్పత్తి ప్రాంతాలని, ఈ వినియోగ ప్రాంతాలని కనెక్ట్ చేస్తూ మనకు 2014 ముందు పూర్తిగా లేకపోయింది.
అంటే ఇప్పుడు ఇది one nation one grid one nation ఏదో something Moto ఒకటి ఉంది కదా.
దాన్ని పూర్తిగా one nation one nation one grid one frequency, అంటే అంతటా కూడా ఒకే నాణ్యత, అంతటా కూడా ఒకే కరెంట్ అవైలబిలిటీ. అంటే మీరు ఏదో అస్సాంలో, అరుణాచల్ ప్రదేశ్లో తయారు చేసింది కూడా ఇదే క్షణం కేరళలో కావాలంటే కూడా వచ్చేటట్లుగా, అండ్ ఒకే దేశం చేయబట్టి ఒకే విధంగా ఉండాలని చెప్పి అంత ఇంటర్ కనెక్టెడ్ ఉండాలన్నది దీని ఉద్దేశం అండి. అయితే 2014 తర్వాత ఈ రోజు మనం చూసుకుంటే పూర్తిగా ఇప్పుడు అనుసంధానం అయిపోయింది. అంతకుముందు సౌత్ ఇండియా ఒక ప్రాంతంగాను, నార్త్ ఒక ప్రాంతంగాను ఇట్లా ఉండేది. ఇప్పుడు పూర్తిగా అనుసంధానం అయిపోయింది. దేశం నలుమూలలు కూడా ఒకటే గ్రిడ్ కిందికి వచ్చేసాయి అన్నమాట. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు మీరు అరుణాచల్ ప్రదేశ్లో ఎవరైనా పవర్ ప్లాంట్లో నుంచి తయారు చేస్తున్న ఎలక్ట్రిసిటీ అయినా కానీ ఇప్పుడు మనం హైదరాబాద్లో కొనుక్కోవచ్చు. అంటే మన డిస్కామ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి ఆ పవర్ ప్లాంట్ నుంచి డైరెక్ట్గా కొనుక్కునే అవకాశాలు ఉన్నాయన్నమాట. దాంతో ఏమైందంటే దేశం మొత్తంలో ఒకటే రేట్ అయింది. ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్కి కరెంటు కొనుక్కోవడానికి మాత్రము జెన్కోల దగ్గర నుంచి దాదాపు ఒకటే మార్కెట్ అయిపోయింది మొత్తం భారతదేశం.
ఓకే.
దానికోసమని అంత ఈజీగా అవ్వలేదండి. దానికోసమని కొన్ని లక్షల ఇవి ఉన్నాయి కదా, ఏమంటాము, ఒక్క నిమిషం, దానికోసమని కొన్ని లక్షల కిలోమీటర్ల లైన్స్ వేయవలసి వచ్చింది.
విద్యుత్ లైన్స్.
కొన్ని వేల స్టేషన్లు, సబ్ స్టేషన్స్ ఇట్లాంటివి అంటాం చూసారా, హై వోల్టేజ్వి, అవి తయారు చేయాల్సి వచ్చింది.
అవును అవును.
దాని తర్వాత కొన్ని లక్షల ట్రాన్స్ఫార్మర్లు, ఈ ఎందుకనంటే ఇవన్నీ high frequency high tension wires అంటాం కదా, అంటే దాని రేంజ్ వేరే ఉంటుంది.
ఎస్, ఐటమ్స్.
మనం కిందికి వచ్చేసరికి 11 kV, దాని తర్వాత మనం ఇంటి దగ్గరికి వచ్చేసరికి 220 వోల్ట్ల కరెంట్ కదా మన ఇంట్లోకి వచ్చేది.
ఎస్.
వాటి కోసం మన ట్రాన్స్ఫార్మర్ల ఇది ఇవన్నీ చేసి కానీ ఈరోజు మనం ఆ వన్ నేషన్ వన్ గ్రిడ్ అయ్యామండి.
అంటే సార్, ఇది వన్ నేషన్ వన్ గ్రిడ్ అనేది అసలు ఇది అంటే దేశవ్యాప్తంగా ఏకకాలంలో ఇది సాధ్యమవుతుందా?
అవునండి, ఈరోజు ఉందండి. ఈరోజు భారతదేశంలో వన్ నేషన్ వన్ గ్రిడ్ ఉంది. మొత్తం భారతదేశమే కాకుండా యాక్చువల్గా మీకు నిజం చెప్పాలి అని అంటే భారతదేశం మొత్తాన్ని ఒక గ్రిడ్ లాగానే చేయడమే కాకుండా మనం ఈరోజు బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, మ్యాన్మార్ వీటితో కూడా లైన్స్ ద్వారా కనెక్టెడ్ అయి ఉన్నాం.
ఎస్.
మనము బంగ్లాదేశ్ నుంచి ఇప్పటికే 2000 మెగావాట్లు, అంటే Tata hydro electric power plant అనే ఒకటి ఉంది. టాటా అనగానే మనకు తెలుసు మన భారతదేశ కంపెనీ అని. అట్లాంటి పవర్ ప్లాంట్స్ నుంచి 2000 మెగావాట్లు, ఇంకొక 2 సంవత్సరాల్లో ఇంకొక మరో 2000 మెగావాట్లు మనము భూటాన్ నుంచే సోర్స్ చేయబోతున్నాం. ఆ పవర్ ప్లాంట్స్ ఇప్పుడు తయారవుతున్నాయి అక్కడ. సో 4000 మెగావాట్ల పవర్ కూడా అక్కడి నుంచి మన భారతదేశంలోకి వస్తుంది. మనం అదే నేపాల్ తీసుకుంటే మన దగ్గర నుంచి దాదాపు 720 మెగావాట్లు వాళ్ళు తీసుకుంటున్నారు. మరి బంగ్లాదేశ్ నుంచి ఇక్కడి నుంచి భారతదేశం నుంచి బంగ్లాదేశ్కి 1200 మెగావాట్ల సరఫరా జరుగుతుంది. మరి మ్యాన్మార్కి ఏంటంటే ఈ హై టెన్షన్ కనెక్టివిటీ లేకపోయినా గ్రిడ్ ద్వారా 11 kV అంటారండి, అంటే 11,000 వోల్ట్ల లైన్లు అని అంటాం మనం మామూలుగా మన దీంట్లో సబ్స్టేషన్స్ దగ్గర ఉండే అంత రేంజ్.
ఓకే.
ఆ లైన్లతో మనం 3 మెగావాట్లు మ్యాన్మార్కి సప్లై చేస్తున్నాం. అంటే ఈ నాగాల్యాండ్ నుంచి, మణిపూర్ నుంచి పక్కనే వాళ్ళ దగ్గర ఉన్న ఊర్లో అక్కడికి మనం సప్లై చేస్తున్నాం. సో శ్రీలంకకి ఇప్పటికి ప్రస్తుతానికి కనెక్టివిటీ లేదు, అఫ్కోర్స్ సముద్రం మధ్యలో ఇది కానీ, బట్ ప్లాన్ ఏంటంటే శ్రీలంకని కూడా కనెక్ట్ చేయాలి అని చెప్పి. సో ఇది వన్ నేషన్ వన్ గ్రిడ్ అనేది ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మనం ఇప్పుడు నేషనల్ హైవేస్ ఎట్లాగైతే భారతదేశాన్ని మొత్తము కనెక్ట్ చేస్తున్నాయో, అంటే విపరీతమైన త్వరితగతిన ఏదైతే జరుగుతుందో అభివృద్ధి, అదేవిధంగా ఈ నేషనల్ గ్రిడ్ ద్వారా మొత్తాన్ని కనెక్ట్ చేసి భారతదేశం మొత్తాన్ని ఒక దగ్గర ఎక్కువ అంటే అతివృష్టి అనావృష్టి అంటాం. ఒక దగ్గర వరదలు వస్తుంటాయి, ఇంకో దగ్గర ఏమో ఇది ఉంటుంది చూసారా, డ్రాట్ అంటాము.
అనావృష్టి. ఎస్,
సో కరువు ఉంటుంది. ఆ టైప్లో కాకుండా మొత్తం భారతదేశం మొత్తానికి కూడా ఎక్కడ తయారైనా కానీ అందరికీ రీచ్ అయ్యే విధంగా మన భారతదేశానికే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న దేశాలకు కూడా కనెక్టివిటీ ఏర్పరిచారండి. అది నేషనల్ గ్రిడ్ అనేది. అది అసలు అది లేకుండా మనము ఆత్మనిర్భరత ఈ కరెంట్ దాంట్లో అని అంటే ఇంపాసిబుల్. ఎందుకంటే ఒక దగ్గర తయారు చేస్తాం కానీ వేరే వారికి వినియోగదారులకు అది అందకపోతే చేరదు కదా.
అవును.
అదండి
అంటే ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా వన్ టైంలోనే ఇదంతా 24 అవర్స్ విద్యుదీకరణ, విద్యుత్ వెసులుబాటు చేస్తున్నామంటున్నారు.
వచ్చేంత ఉందా లేదా అంటారు. అవును
సో ఈశాన్య రాష్ట్రంలో ఈ నేటికి కూడా కొన్ని ప్రాంతాలు వెళ్తే విద్యుత్ లేని గ్రామాలు కూడా ఉన్నాయని చెప్పేసి కొంత చెప్తా ఉంటారు. దాన్ని ఏమంటారు?
అవునండి. సో మీరు గుర్తుండుంటే ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ విషయం గురించి మాట్లాడారండి. 18,000 గ్రామాలకు కరెంట్ కనెక్షనే లేదు వారు వచ్చినప్పుడు.
ఇంకా లేవు. అవును,
సో ఈ రోజుకి ప్రతి ఆఖరి విలేజ్ కూడా కనెక్ట్ అయిపోయిందండి. ఎక్కడనైతే ఇప్పుడు మారుమూల ప్రాంతాలు, హ్యాబిటేషన్స్ అంటాము, మన దగ్గర కూడా హ్యామ్లెట్స్ అంటారు, ఏది ఈ కొండల్లో ఎక్కడో హిమాలయ ప్రాంతాల్లో అట్లాంటి వాటి దగ్గర ఉన్న వాటికి మనం గ్రిడ్ ద్వారా అంటే వైర్ ద్వారా ఈ పోల్స్ వేసి కనెక్ట్ చేయలేకపోతే ఏం చేశారు అంటే ఈ
హామ్లెట్ గ్రామాలు. సోలారే
సోలార్ ఎలక్ట్రిఫికేషన్ చేశారు అట్లాంటి గ్రామాల్లో. ఈరోజు 100కి 100% భారతదేశంలో మారుమూల గ్రామాలు కూడా హ్యామ్లెట్స్ కూడా ఎలక్ట్రిఫై అయిపోయాయి.
అంటే అక్కడ సోలార్ పెట్టామంటే అక్కడ కేవలం 3-4 అవర్స్ ఎండ,
అంటే బ్యాటరీస్ ఉంటాయండి. ఇప్పుడు లేదు, మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి, ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి మనం.
ఎండ కేవలం ఒక 3-4 గంటల కంటే ఎక్కువ ఉండదు అక్కడ
ఇది ఎండ కన్నా ఎక్కువ. ఇప్పుడు హిమాలయ ప్రాంతాలు ఉన్నాయి, అసలు సోలార్కి బెస్ట్ ప్రాంతాలు అంటే అవి. ఎండతో పనిచేయవు ఇవన్నీ, వేడితో పనిచేయవు ఇవి. సన్లైట్, అదే ఎండ అంటే మీరు సన్లైట్ అంటున్నారు అనుకోండి, సన్లైట్ అక్కడ ఇన్సిడెన్స్ ఎక్కువ అసలు యాక్చువల్లీ నిజం చెప్పాలంటే.
సన్లైట్.
అంటే మీకు షేడ్ ఉంటే తప్పించి, ఇప్పుడు లే లడాక్ మనం చూసే ఉంటాము, అసలు మనకి ఎట్లా ఉంటుంది అంటే ఆ సూర్యరశ్మి ఎట్లా ఉంటుంది అంటే రిఫ్లెక్ట్ అయ్యి కూడా వస్తూ ఉంటుంది ఈ స్నో మీద నుంచి.
అవును.
మనం అసలు కళ్ళు కళ్ళద్దాలు లేకుండా, డార్క్ కళ్ళద్దాలు లేకుండా అసలు మనం అక్కడ తిరగలేము అన్న టైప్లో ఉంటుంది, అంత రేడియన్స్ ఉంటుంది సోలార్ లైట్. సో ఇది సోలార్ ఫోటోవాల్టాయిక్ అంటేనే ఫోటో అంటే లైట్ ద్వారా మనకు వేడితో చలితో సంబంధం ఉండదండి. సో ఈ విధంగా మిగిలిన వాటికి ఎక్కడైతే అది సాధ్యం కాదు అంటే నీడగా ఉండి ఇదంతా ఎంత ఖర్చైనా కానీ లైన్లు వేయడం తప్పనిసరి అనమాట. అట్లాంటివి చేసి or mini hydel power plants అక్కడక్కడ దగ్గరలో నుంచి అయినా కానీ అట్లాంటివి చేసి ఈరోజు మొత్తం మీద 18,000 గ్రామాలకు ఎప్పుడైతే కరెంటు లేని పరిస్థితి నుంచి ఈరోజు ప్రతి గ్రామానికి కరెంటు వచ్చే పరిస్థితికి వచ్చామండి.
అంటే చెప్పండి సార్, అంటే ఇప్పుడు విద్యుత్ తయారీ కేంద్రం నుంచి హోమ్కి అంటే ఇండ్లకు ఇటు ఫ్యాక్టరీలకు వీటికి అందించాలంటే అసలు ఈ పరంపర అంటే ఈ మధ్యలో ఏం జరుగుతుంది, అసలు ఎలా సాధ్యమవుతుంది అది?
ఇది డిస్ట్రిబ్యూషన్లో. అవునండి, అవునండి. ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు విద్యుత్ తయారీ అది ఉత్పత్తి, మనకు ఉత్పత్తి లేకపోతే వినియోగానికి, అవును మనకు వినియోగానికి 100 కిలోవాట్లు కావాలనుకోండి, 100 యూనిట్లు కావాలి.
అవును,
మనము 50 వాట్లే ఉత్పత్తి చేసినా నష్టమే. రెండో విషయం అండి, అంటే మనకు అందుబాటులోకి రాదు కరెంట్, సరిపోను. రెండో విషయం ఏంటంటే అది ఉత్పత్తి అయ్యి రవాణా అవ్వకపోయింది అనుకోండి. ఇప్పుడు మన ఎక్కడో ఫ్యాక్టరీలో మనము ఏదో తయారీ చేసాము ఒక వస్తువు, కానీ మన ఇంటి దగ్గరికి రావడానికి రోడ్డు లేక రవాణా వ్యవస్థ లేదనుకోండి, మనం ఇంటికి తెచ్చుకోలేము అది. ఆ విధంగానే ఆ గ్రిడ్ అనేది లేకపోతే, గ్రిడ్ ఉండి దాని మీద నుంచి ఈ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అంటారు. అంటే మన ఊర్లలో చూసే వైర్లు ఉంటాయి చూసారా, మన హైదరాబాద్లో అయినా కానీ రోడ్డు మీద చూసే ఇది ఉంటుంది కదా, దాన్ని డిస్ట్రిబ్యూషన్ అంటారు. ఆ ట్రాన్స్మిషన్ అంటే లార్జ్ స్కేల్లో ట్రాన్స్మిట్ అయ్యేది హై టెన్షన్ వైర్ల ద్వారా, దాని తర్వాత మన ఇంటి దాకా వచ్చి కనెక్షన్ పెట్టి మీటర్ పెట్టేది, దీన్ని డిస్ట్రిబ్యూషన్ అంటారు. సో ప్రొడక్షన్ కావాలి అంటే జనరేషన్ కావాలి, ట్రాన్స్మిషన్ కావాలి, డిస్ట్రిబ్యూషన్ కావాలి. అంటే ఈ మూడు జరిగితే కానీ ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా ఎట్లా ఉండాలి, ఒక యూనిట్కి 500 రూపాయలు అన్నారనుకోండి, లాభం లేదు కదా, మనం వాడలేము దాన్ని. సో అది అందుబాటుగా ఉండే విధంగా ధరల్లో, చౌక ధరల్లో మనకి అవైలబుల్ ఉండగలగాలి, మనం వినియోగం చేసుకునే విధంగా ఉండాలి. ఇది మొత్తము సిస్టమ్ అండి. అయితే దీంట్లో మనం ఆల్రెడీ ఈరోజు మన భారతదేశము 410 గిగావాట్ల అంటే 4,10,000 మెగావాట్ల ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఉందండి, కెపాసిటీ ఉంది. పీక్ డిమాండ్ ఏదైతే ఉందో దానికన్నా దాదాపు పీక్ డిమాండ్ మీట్ చేయగలిగే సామర్థ్యం ఈరోజు మొత్తం దేశంలో ఉంది, ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఉంది. పీక్ డిమాండ్ కూడా 0.4% ఏమో తక్కువగా ఉందన్నట్టుగా, అంటే అది జస్ట్ కేవలం ఆల్మోస్ట్ ఈక్వల్గా రీచ్ అయిపోయాం. ఇది ఉన్న పరిస్థితుల్లో అయినా కానీ మనకు కరెంటుతో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం దేశం మొత్తంలో.
అంటే సార్, సమస్యలు అంటే గుర్తొచ్చింది, అంటే ఇప్పుడు ఏ రంగంలో అయినా సమస్యలు అనేది ఉంటాయి.
అవును,
సో విద్యుత్ రంగంలో సమస్యలు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా ఓవర్కమ్ చేస్తాం?
ఒక్క విషయం అండి, ఇప్పుడు మనకు రెండు సమస్యలు ఉన్నాయి బేసిక్గా. ఎందుకంటే ఈ గ్రామీణ ప్రాంతాలని విద్యుదీకరణ అనేది ఎందుకు మీకు తెలిసిందే, ఒక ఊర్లో 50 మంది ఉంటారు, దానికోసం అని చెప్పి ఒక కిలోమీటర్ల పొడవు లైన్లు వేయాలి, ఇదంతా ఉంటుంది. అదొక కష్టమైతే, రెండో కష్టం ఏంటంటే దాని గురించి అంతకుముందే మనం మాట్లాడుకున్నాము, దీన్ దయాళ్ ఉపాధ్యాయ GJY అని చెప్పేసి గ్రామీణ జ్యోతి యోజన అని చెప్పి దాని కింద కేంద్ర ప్రభుత్వము ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని వారికి అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రయత్నాలు చేసింది, ఖర్చులు పెట్టింది.
అవును, ఓకే, అవును,
దానివల్లనే ఈరోజు అందరికీ అందుబాటులోకి వచ్చింది అని చెప్పుకున్నాం. ఇంకొకటి ఏంటంటే ఎక్కడ తయారైనా ఎక్కడ వినియోగమైనా గ్రిడ్, నేషనల్ గ్రిడ్ చేసిందన్నాం. కానీ మూడో విషయం ఏంటంటే ఈ డిస్కామ్స్ అనేవి ఉన్నాయి కదా, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు, వాళ్ళు కదా మనకి ఇంట్లో కనెక్షన్ ఇచ్చి మీటర్ ద్వారా డబ్బులు తీసుకునేది. అవి భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో విపరీతమైన నష్టాల్లో మునిగిపోయాయండి. 2014 సమయానికే 4 లక్షల కోట్ల నష్టాల్లో ఉన్నాయి.
ఓకే,
అవి నష్టాలు ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే, ఎందువల్ల ఇవి నష్టాల్లోకి వచ్చాయి? రెండు విషయాలండి. ఒకటి ఏమంటారంటే ట్రాన్స్మిషన్ అండ్ కమర్షియల్ లాసెస్ అంటారు. అంటే ఇప్పుడు మనకు ఒక దగ్గర తయారయ్యి ఇంకో దగ్గరికి వస్తుంది చూసారా, మనం ఇంటి దాకా కరెంట్ అయితే రావాలి కదా, ఆ కరెంటు వస్తున్న సమయంలో దాంట్లో లాస్ అవ్వడం. అది ఏ విధంగా అవుతుంది? థెఫ్ట్ అవ్వచ్చు.
అవును,
అంటే మధ్యలో మన ఊర్లలో కూడా వైర్లు వేసేసి డైరెక్ట్గా తీసుకుంటారు, అక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడి అదే కాకుండా మీటర్ ట్యాంపరింగ్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ఈవెన్ పెద్ద పెద్ద విద్యుత్ చోరీ జరుగుతూ ఉంటుంది.
దొంగ కనెక్షన్స్ అంటారు, విద్యుత్ చోరీ అనే మనం రాస్తూ ఉంటారు కదా.
అంతే అండి. దాని తర్వాత ఆ మెటీరియల్ సరిగ్గా ఉండడము, ఇంజనీరింగ్లో ఫాల్ట్స్ ఉండడము, వీటన్నిటి వల్ల కూడా కొంత నష్టము. ఇంకొంత నష్టం ఏంటంటే మనం కరెంటు వాడుతాము కానీ దానికి బిల్లులు పే చేయం.
అవును,
బిల్లులు పే చేయక ఆ విధంగా అసలు నష్టము, పెండింగ్లో ఉండి వీళ్ళు వెళ్ళి కలెక్ట్ చేయక ఆ విధంగా నష్టము, ఈ రెండు కలిపి నష్టము 22% ఉండేవండి మన భారతదేశంలో
ఎస్. ఇలా అనుకుంటే సామాన్యుడు ఎవరో పేదరికంలో ఉండి వాళ్ళు చేయలేని పరిస్థితి ఉందనుకోండి. కొంతమంది అయితే ఇండస్ట్రియలిస్టులు కూడా చాలా అంటే ఎగ్గొట్టేస్తున్నారు, కానీ ప్రభుత్వం మేనేజ్ చేస్తారని కూడా అంటుంటారు.
అంతటా ఉందండి. అందుకే అంటున్నాను. ఇదే కాకుండా ఇంకొక విషయం,
దాన్ని ఏమంటాం?
ఎగ్జాక్ట్లీ అండి. అదే ఈ విద్యుత్ చౌర్యం అనేది ఏదైతే జరుగుతుందో అది అధికారికంగానూ జరుగుతుంది, అనధికారికంగానూ జరుగుతుంది. అంటే కొన్ని విషయాల్లో ఏమవుతుందంటే ఇది ఈ లాసెస్ అన్నిటి వల్ల ఒక 21-22% ఉంది. ఇంకొకటి ఏంటంటే సరైన అకౌంటింగ్ లేకపోవడం అండి. ఇప్పుడు మనము సబ్సిడీసే ఇస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్ర ఇది ఈ ఎలక్ట్రిసిటీ బోర్డ్సే ఉన్నాయి, సబ్సిడీలు ఇస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గరే వ్యవసాయానికి సబ్సిడీ ఉంది, 100కి 100% వ్యవసాయ పంపు సెట్లకు ఫ్రీ పవర్ అన్నాం.
అవును
ఈ పవర్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ ఇప్పుడు పవర్ అయితే ఫ్రీగా రావట్లేదు కదా, కరెంట్ అయితే ఫ్రీగా రావట్లేదు ఈ కంపెనీలకి.
అవును అవును
గవర్నమెంట్ దానికి సరిపడా ఆ ఖర్చుని గవర్నమెంట్లు భరించాలి. ఎవరైతే ఈ సబ్సిడీ ప్రకటించారో వారు ఆ ఖర్చుని ప్రకటించాలి. కానీ అసలు ఎంత వాడుతున్నారు విద్యుత్ రంగంలో అనేది లెక్కలు లేనప్పుడు, అంటే వ్యవసాయ రంగంలో అనేది లెక్కలు లేనప్పుడు గవర్నమెంట్లు ఏం చేస్తాయంటే రెండు విధాలుగా అసలు ఎంత వాడుతున్నాము అనేది తెలియనీయకుండా ఉండడం వల్ల లాభం ఏంటి అని అంటే మనం ఎంత పే చేయాలి అనేది మనమే నిర్ణయించుకోవచ్చు, తక్కువ నిర్ణయించవచ్చు.
అవును అవును
రెండో విషయం ఏంటంటే ఆ సబ్సిడీలు సమయానికి ఇవ్వకపోవడం. ఈ విధంగా ఏమైంది అని అంటే ఇటు చోరీ కానివ్వండి, అటు ట్రాన్స్మిషన్ లాసెస్ కానివ్వండి, ఇన్ఎఫిషియెంట్గా ఉండడం వల్ల కానివ్వండి, లేకపోతే ఈ సబ్సిడీల కారణంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆ సబ్సిడీలని ఏ నెలకు ఆ నెల ఇమీడియట్గా ఈ డిస్కామ్స్కి ఇవ్వకపోవడం వల్ల కానివ్వండి, ఈ డిస్కామ్స్ అనే అంటే మన ఎలక్ట్రిసిటీ బోర్డులు అనేవి పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయి ఉన్నాయి.
ఎస్.
దానివల్ల నష్టం ఏంటంటే ఏ బిజినెస్ అయినా కానీ ఏ వ్యవస్థ అయినా కానీ పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయి ఉన్నప్పుడు 4 రోజులకి వారు కరెంటు కొనాలి కదా, ఎవరి దగ్గర నుంచి.
అంటే ఈ నష్టాల్ని ఓవర్కమ్ చేయటం కోసం ఏం ప్రయత్నం చేస్తున్నారు? ఏ విధమైన ప్రణాళికలు ఉన్నాయి?
అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అంటే అంతకుముందు ఒకటి ఉదయ్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చింది.
ఉదయ్, ఎస్.
ఉదయ్ అని 3 లక్షల కోట్లతోటి ఉదయ్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఆ స్కీమ్ కింద ఏం చేస్తారంటే గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించి రాష్ట్రాలకి సపోర్ట్ చేస్తూ ఏం చేస్తుందంటే ఈ డిస్కామ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ శాతం ప్రభుత్వ సంస్థలే, దేశం మొత్తంలో ప్రభుత్వ సంస్థలే ఉన్నాయి. అవి వాటి అప్పుల్ని రాష్ట్ర ప్రభుత్వాల మీదకి తీసుకునే విధంగా, అసలైతే నిజం చెప్పాలంటే అవి రాష్ట్ర ప్రభుత్వ సంస్థలే చేయబట్టి అసలు ముందు నుంచే ఆ పని చేయాల్సింది రాష్ట్రాలు. అట్లా కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు కేంద్రం డబ్బులు ఇస్తూ చేపించింది అదొక విధంగా.
Yes.
అది కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా వరకు చేయలేకపోయాయండి, చేయలేదు. ఇప్పుడు ఏమంటుందంటే అందుకని ఈ రిఫార్మ్స్ కంటిన్యూస్గా అవుతూనే ఉన్నాయి. RDSS అని రీవాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ స్కీమ్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఇంకొక పథకం తీసుకొచ్చింది.
Yes.
ఇట్లాంటివన్నీ కూడా ఈ డిస్కామ్ల యొక్క ఫైనాన్షియల్ వయబిలిటీ అంటారు, అంటే ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచే విధంగా కేంద్రం ట్రై చేస్తూనే ఉంది. దానికి ఏమంటున్నారంటే మీరు ఈ ట్రాన్స్మిషన్ లాసెస్, ఈ ఎఫిషియన్సీస్ పెంచుకోండి, ఈ చోరీని తగ్గించండి, ఎక్కడ ఎటుపోతుందో కరెంటు అంతటా మీటర్లు పెట్టి, అంటే ఈ సబ్స్టేషన్ల లెవెల్లో, ఫీడర్ల లెవెల్లో మీటర్లు పెట్టి కాస్త ఇది చేయండి, లేకపోతే స్మార్ట్ మీటర్స్ పెట్టి సిటీస్లో అయితే ప్రీపెయిడ్ ఇది పెట్టి.
Yes.
ఇంకొక విషయం చెప్తాను, రాష్ట్ర ప్రభుత్వపు సంస్థలు ఉంటాయి కదా, డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర నుంచి స్కూళ్ళ వరకు, పోలీస్ స్టేషన్ల వరకు, అవే కొన్ని పదుల వేల కోట్లు మన రాష్ట్రంలోనే 10,000 కోట్ల వరకు, 12,000 కోట్లు ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వపు సంస్థలే బకాయిలు పడి ఉన్నాయి ఈ కరెంటు కంపెనీలకి.
అవును. అవును. ఎస్.
దీనివల్ల పెద్దగా నష్టం జరుగుతోంది. ఎందుకనంటే మనం రేపు మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇంకొక 3-4 సంవత్సరాల్లోనే కానివ్వండి, 2047 కల్లా ఈ అమృత కాలంలో, అంటే ఈ 75వ సంవత్సరం నుంచి 100 సంవత్సరం వరకు మనకు భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ అమృతకాల సమయంలోనే మనము అభివృద్ధి చెందిన దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా మనం ఎదగాలి అని అంటే మనకు కరెంటు, నాణ్యమైన కరెంటు, కావలసినంత కరెంటు దేశ అభివృద్ధి కోసము, అంటే పారిశ్రామిక అభివృద్ధి అనండి, సర్వీసెస్లో అనండి, వ్యవసాయ అభివృద్ధి అనండి, ఎటువంటి అభివృద్ధి కోసమైనా ఇది లేనిది మాత్రం సాధ్యం కాదండి.
ఓకే సార్, ఇప్పుడు విద్యుత్ రంగంలో కూడా మరి ఇటు వ్యవసాయ విద్యుత్ అని, ఫ్యాక్టరీలకు విద్యుత్ అని చెప్పేసి అలాగా కొన్ని రంగాలకు సబ్సిడీస్ కూడా ఇస్తుంటారు, ఉచితం అనేది కూడా ఉంది.
ఇక దానికోసము ఇవన్నీ జరుగుతున్నాయి. అవునండి, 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 అవునండి.
వీటి మీద ఏమంటారు మీరు?
సో ఏం లేదండి, కేంద్ర ప్రభుత్వానికి దాని మీద స్టాండ్ ఏమీ లేదు. మీరు ఎవరికైనా ఎంతైనా సబ్సిడీ ఇచ్చుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రము ఈ కంపెనీలు ఏవైతే డిస్కామ్స్ ఉన్నాయో, సబ్సిడీ అంటే ఏముందండి, ఒక 100 యూనిట్లు ఉందనుకోండి, ఒక 70 యూనిట్లు ఏమో మనము 5 రూపాయలు ఏమంటే అమ్ముతున్నాము, 5 రూపాయలు పడుతుంది అనుకోండి మనకు ఖర్చు, 5 రూపాయలు ఏమంటే మనం అమ్ముతున్నాము, ఇంకొక 30 యూనిట్లు ఫ్రీగా ఇచ్చేస్తున్నాం అనుకోండి. ఎవరు ఇస్తున్నారు ఫ్రీగా? ప్రభుత్వాలు అనౌన్స్ చేస్తున్నాయి, పొలిటికల్ పార్టీస్ అనౌన్స్ చేస్తున్నాయి, రైట్?
ఎస్.
వాళ్ళు ఇస్తున్నారు. అది వాళ్ళ ఆ రాష్ట్రానికి మంచిది అనుకుంటే వాళ్ళు ఏమైనా డిసైడ్ చేసుకోవచ్చు. కానీ ఆ 30 యూనిట్లకి ప్రతి నెల 5 రూపాయలు అనుకోండి, 150 రూపాయలు ఎవరైతుందో వినియోగదారుడు కాదు, రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి.
ఓకే.
కానీ ఆ కట్టడం అనేది ఎందుకనంటే ఈ డిస్కామ్లన్నీ కూడా ప్రభుత్వ సంస్థలే, మళ్ళీ గవర్నమెంట్ యొక్క కార్పొరేషన్లే, కాబట్టి వీళ్ళు గట్టిగా అడగలేకపోతున్నారు, వాళ్ళు కట్టట్లేరు. మన రాష్ట్రంలో గవర్నమెంట్ బకాయిలు మన డిస్కామ్లకి చాలా వేల కోట్లలో బకాయిలు పడిపోయి ఉన్నాయండి.
ఓకే
దానివల్ల ఏమవుతుందంటే ఈరోజు ఏ పరిస్థితికి వచ్చారు అంటే ఈవెన్ వాళ్ళ ఎంప్లాయీస్కి శాలరీలు పెంచాలన్నా లేకపోతే శాలరీలు సమయానికి ఇవ్వాలన్నా డబ్బులు లేని పరిస్థితికి వచ్చాయి ఇవన్నీ. ఇక నెక్స్ట్ స్టేజ్లో ఏమవుతుంది, అసలు మనందరికీ కరెంటు మళ్ళీ ఒక విధంగా ఆ పవర్ కట్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి చూసారా. ఎందుకంటే మీరు డిస్కామ్స్ మనకు సప్లై చేసిన కరెంటుకి వారికి పూర్తిగా డబ్బులు రాకపోతే వారు తీసుకెళ్లి ఉత్పత్తిదారులకు ఇవ్వలేరు కదండి.
ఓకే సార్,
ఉత్పత్తిదారు ఏం చేస్తాడు, వాడు షట్ డౌన్ చేశాడు అనుకోండి రేపు, ఎందుకంటే డబ్బులు రాకుండా వాడు ఎక్కడి నుంచి తయారు చేస్తాడు, వారు ఎక్కడి నుంచి తయారు చేస్తారు ఉత్పత్తిదారుడు. వాడు షట్ డౌన్ చేస్తే మనకు అసలు కరెంటే లేకుండా, అంటే అందుబాటులోకి రాకుండా ఉండే అవకాశము లేదా లోటుపాట్లతో వచ్చే విధంగా జరుగుతుంది.
అంటే ఈ నేపథ్యంలోనే మరి విద్యుత్ ఛార్జీలు కూడా పెంచుతారని చెప్పేసి అంటారు కదా. సో ఆ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఎక్కువగా గగ్గోలు పెడతా ఉంటారు ప్రజలు.
అయితే వీటికి
సో ఎవరు పెంచుతున్నారు దీన్ని? కేంద్ర ప్రభుత్వమా, రాష్ట్ర ప్రభుత్వమా?
ఇదేమీ లేదండి.
ఎవరి చేతిలో ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ అండి, దీనికి వీరిద్దరి చేతిలో కూడా లేదండి. ఒక విధంగా చెప్పాలంటే వీరిద్దరి చేతిలో లేదు. ఒకటి ఈఆర్సీ అని ఒకటి ఉంటుంది, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అని చెప్పి. ఈ డిస్కామ్లు వాళ్ళ ఆర్థిక పరిస్థితులని స్థితిగతులని తీసుకుని వారి ముందు పెడతారు. మేము ఇప్పుడు కొనడానికి, కరెంటు కొనడానికి ఒక యూనిట్కి ఇంత ఖర్చు అవుతుంది, కానీ విక్రయం చేసినప్పుడు మాకు ఇంతే వస్తుంది, ఇంతే వస్తే మాకు నష్టాలు అవుతున్నాయి, కాబట్టి మీరు ప్రతి యూనిట్కి మేము ఇంకా ఎక్కువ ఛార్జ్ చేయడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పడం అనమాట. చెప్తే వాళ్ళు ఒక ధర నిర్ణయిస్తారు. కాకపోతే ప్రాబ్లం ఇక్కడ ఎక్కడ వస్తుంది అని అంటే, ఇప్పుడు మన రాష్ట్రంలోనే తీసుకుంటే కూడా లాసెస్ కొన్ని ప్రాంతాల్లో, ఈవెన్ హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో విపరీతంగా 50% వరకు అసలు కమర్షియల్ లాసెస్ అవుతున్నాయి. అంటే బిల్లులు పే చేయక పైసలు రాని పరిస్థితులు ఉన్నాయి. ఇది మొన్న ఈఆర్సీ రిపోర్ట్లోనే వచ్చిన విషయం అనమాట. ఇంకో దగ్గర ఏంటంటే ఈ సబ్సిడీలది గవర్నమెంట్ టైంకి ఇవ్వకపోవడం, వాటన్నిటి వల్ల ఈ డిస్కామ్లో ఏమవుతుందంటే వాళ్ళకి లాసులు వస్తున్నాయి. ఆ లాసుల వల్ల వినియోగదారుల మీద రేట్లు విపరీతంగా పెంచమని అడుగుతున్నారు అన్నది ఇక్కడ సమస్య. సో ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ సంస్థలు చేయబట్టి వాటిని ఎఫిషియెంట్గా నడిపించి రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు చెల్లించాల్సిన బకాయిలు సమయానికి చెల్లిస్తే మనందరికీ కొంచెం తక్కువ ధరలకే కరెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి.
Right sir. So వచ్చి మినిస్ట్రీ ఆఫ్ పవర్ మీద వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటనేది చక్కగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు.
అవునండి, ధన్యవాదాలండి. మీకు ధన్యవాదాలు.
సో చూశారు కదా మినిస్ట్రీ ఆఫ్ పవర్ యొక్క ప్రాముఖ్యత. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
జీవితంలో ఎదురైనటువంటి అనుభవాలు భవిష్యత్ తరాలు అనుభవించడానికి వీల్లేదంటూ అన్ని దశల్లోనూ పోరాడినటువంటి వ్యక్తి డాక్టర్.